పేరు ప్రస్తావించకపోయినప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఒక కీలక నాయకుడి మీద తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు Etela Rajender. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో ఒక సంచలనాన్నే సృష్టించాయి. ఇంతకీ ఎవరినుద్దేశించి Etela Rajender ఆ మాటలు మాట్లాడారు? ఎప్పుడు కూల్గా ఉండే ఒక పర్సన్ ఎందుకు ఒక్కసారిగా ఈ స్థాయిలో స్పందించాల్సి వచ్చింది? నిదానంగా మాట్లాడే ఆయన ఎందుకు ఈ రేంజ్లో మండిపడ్డారు? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఈ విశ్లేషణలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక పత్రిక సంచలన కథనాన్ని ప్రచురించింది. అయితే ఈ పత్రికపై ఉన్న విశ్వసనీయత ఎంత అనేది పక్కన పెడితే, ఈ పత్రికలో రాసిన కొన్ని విషయాలు మాత్రం నిజంగా Etela Rajender రాజకీయ గమనాన్ని నిర్దేశించేలాగే ఉన్నాయి. బీజేపీ నుండి బయటికి వెళ్లడం కోసమే Etela Rajender సిద్ధంగా ఉన్నారు అంటూ ఇటీవల పార్టీ అధ్యక్ష పీఠాన్ని ఆయన అధిరోహించాలని అనుకున్నారని, చివరి నిమిషంలో అది తప్పిపోయిందనే ఫీలింగ్లో ఆ రాజకీయ ప్రస్థానాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నట్లుగా ఆ పత్రిక తన కథనంలో రాసుకొచ్చింది. కొత్త రాజకీయ పార్టీ పెట్టేందుకు ఈటెల అడుగులు వేస్తున్నారని ఆయనతో ఉండే సన్నిహితులు చెప్తున్నారు. అయితే పేరు కూడా Bahujan Janata Samithi పేరుతోటి ఒక ధృవీకరణ ప్రక్రియను కూడా పూర్తి చేశారు అని ఈ పత్రికలో ప్రచురించిన కథనం యొక్క సారాంశం. సో ఆయన ప్రతి వార్డ్ మెంబర్ మనవాళ్లే అంటూ సందేశం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తోందంటూ ఈ కథనంలో రాసుకొచ్చారు. పార్టీ పెట్టండి అంటూ అభిమానుల నుంచి ప్రతిపాదనలు వస్తున్నాయని, అందువల్లనే ఈటెల ఫైర్ బ్రాండ్ లాగా మాట్లాడారని ఆ పత్రికలో విశ్లేషించారు. లాభ నష్టాలు జరుగుతుందా జరగదా అని పరిశీలించిన తరువాత అందర్నీ కలుపుకుని పోయే విధంగానే ఒక ప్రణాళిక రచించి ఈటెల పార్టీ పేరును ప్రకటిస్తారు అని ఆ పత్రిక తన కథనంలో వెల్లడించింది. భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి అన్నీ వివరించిన తరువాత మాత్రమే ఈ కీలక ప్రకటన చేయబోతున్నారు. కొత్త పార్టీ విషయం బయటకు పోకకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. బీజేపీలో రాష్ట్ర స్థాయి నేతలు మధ్య క్లాష్ ఉందని, అందువల్లనే ఈ నెల చివరిలో తాడోపేడో తేల్చుకోవడానికే ఎంపీ వర్గం సిద్ధమైంది అంటూ ఆ పత్రిక తన కథనంలో వివరించింది. యాక్చువల్గా ఈటెల రాజేందర్ది పీడీఎస్యు నేపథ్యం, పైగా ఆయన వామపక్ష భావజాలం కలిగిన నాయకుడు. సో ఆయన మాటలు సూటిగా ఉంటాయి. భారత రాష్ట్ర సమితిలో కొనసాగుతున్నప్పుడు, అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కానీ Etela Rajender నిక్కచ్చిగా వ్యవహరించేవారు. అందువల్లే ఆయన గులాబీ పార్టీకి ఓనర్లమని వ్యాఖ్యానించారు. అదే ఆయన్ను ఆ పార్టీ నుంచి బయటికెళ్లేలా చేసిందని సన్నిహితులు కూడా అంటూ ఉంటారు. అప్పుడు తన పార్టీ గమనానికి సంబంధించి అనుకోని పరిస్థితుల్లో Etela Rajender భారతీయ జనతా పార్టీలోకి వెళ్లారు. అంతేకాని పార్టీ సిద్ధాంతాలేవో నచ్చకైతే కాదు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏదేమైనా పార్టీ ఏర్పాటు చేయాలని, తన రాజకీయ మార్గాన్ని మార్చుకోవాలని గనక ఈటెల అనుకుంటే అది తెలంగాణలో మరొక పరిణామానికి దారితీస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఒక పార్టీని నడపడం అంటే అదంత సులభం కాదు. గతంలో పార్టీలు ఏర్పాటు చేసిన వాళ్ళందరూ ఎలాంటి అనుభవాలు చవిచూశారో ఈటెలకు తెలుసని, అందువల్ల ఆయన కొత్త పార్టీ